లో ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి 1వ రోడ్లో YSRCP party office ఒక ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది. మనము ఇప్పుడు వెరిఫై చేయగా ఆ యొక్క బిల్డింగ్కు పర్మిషన్ లేదని తెలియజేయడం జరిగింది. ఆ బిల్డింగు ఎర్రిస్వామి అనే ఒక civil contractor AP NGOs association president అయినటువంటి రమేష్ రెడ్డి గారి దగ్గర నుండి లీజుకు 99 ఇయర్స్ తీసుకున్నట్లుగా మనకు సబ్మిట్ చేశారు. దాంతోపాటు ఆ లింక్ డాక్యుమెంట్స్ లేవు. అలాగే దానికి సంబంధించిన ఫీజులు కూడా కట్టలేదు. 2021లో స్క్రూటినీ వరకు మాత్రమే వాళ్ళు 10,000 ఫీజు కట్టేసి ఇంకా దాని తర్వాత ఎటువంటి ప్రాసెస్ చేయలేదు. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ అనాథరైజ్డ్గా నిర్మించడం జరిగింది. కాబట్టి దానికి మనం ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి వెంటనే వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. మా చట్ట ప్రకారం దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి ఎవరైతే బాధ్యులై ఉన్నారో దానికి సంబంధించిన టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
సార్, కన్స్ట్రక్షన్కి ఎన్ని నోటీసులు ఇచ్చినారు సార్?
సార్.
ఒక నోటీస్ ఈరోజే ఇచ్చారు నోటీస్.
సార్, నిన్న 10 రోజుల కింద ఇచ్చినామని చెప్పిన సార్.
అవి నాకు అంత ఐడియా లేదు.
సార్, వాళ్ళకి ఏమైనా గడువు ఇచ్చినారా సార్ ఏమైనా?
నిన్న అడిగితే ఇచ్చినామని చెప్పినారు
అంటే నోటీస్కు 7 డేస్ అని ఉంటుంది కదా.
నోటీస్.
సార్, నేను అఫీషియల్గా రెండు నోటీసులు ఇచ్చినారు సార్.
ఓకే.
అంటే మామూలు 22కి ఒకటి, తర్వాత వచ్చి.
ఏదో తర్వాత అడిగితే మేము ఆ రోజు సర్వ్ కాలేదు సార్, తీసుకోలేదు సార్, వాళ్ళు బెదిరిస్తున్నారు ఏదో అన్నాడు. మరి ఆ రోజే ఇచ్చుకోవాలి కదా, ఆ రోజు పెట్టుకుంటాడు.
ఇప్పుడు ఏమైనా దాన్ని వాళ్ళకి ఏమైనా మీకు వచ్చి కాంటాక్ట్ అయ్యి ఇప్పుడు ఏమైనా లీజ్ కడతాము మాకు అట్లా ఇట్లా చేయలేదు.
అట్లా చెల్లదు, చెల్లదు కదా, చెల్లదు.
కాదు సార్. సార్ షూరిటీ.
కట్టారట, కడితే ఎలా చెల్లదు?